చెట్లు ఆ వంతెన దగ్గర దిగాను, కారు బరుకుమని కింద తగిలేస్తే.
మొత్తమే మీరు బాగా వచ్చారు పెరుగుపాలెం నుంచి. మేము అలా తిరిగి వచ్చాం. మా గారు అయితే రాదులే.
పెరికిపాలెం కాదు, శృంగవృక్షం నుంచి వచ్చాను, రైల్వే గేట్ పక్క నుంచి వచ్చాను.
తుంగరుసు రైల్వే గేట్ నుంచి పెరుగుపాలెం వచ్చి పెరుగుపాలెం ఇలా వచ్చారు.
రైల్వే నుంచి
రైతేనా?
అది మేము ఎలా వచ్చాము.
పడమటిపాలెం రాలే, తులసి కళ్యాణ మండపం నుంచి వచ్చాను.
అవునమ్మా, పక్కన నా వెనక పెరుగుపాలెం
అదేలే పెరికిపాలెమా,
కొత్త రోడ్డు ఆడు ఏం చేయడంటే తవ్వేయడంట కదా, ఏ వెహికల్స్ అన్నీ వచ్చేస్తున్నాను
ఎలా ఉంది
బానే ఉందంట.
తవ్వేయాడు.
వంతులు వేస్తే వంతులు వేస్తున్నాను.
వంతెన కాడే అదేలే.
వంతెన దగ్గర అయితే చెమ్మ అయితే జారిపోద్ది.
ఎదరగ
నన్ను బరకం తీయండి,
ఇక్కడ పాంప్లెట్ ఇచ్చారు.
పిచ్చినట్ట
మీరు మాట చెప్పండి, ఎంత పడుతుందో మాట రైతు చెప్తున్నారు.
బరకం తీయండి, బరకం తీసే
ఏం పడుతుంది ఏంటిది?
దాన్ని తీస్తున్నాడండి బయటికి.
దా దాన్ని చూడండి.
సెమ్మైని ఏమైనా ఉన్నాయా? గుంట మీద అయితే సెమ్ అవుతుంది. అమ్మాయి తీసే ఉన్నా పొద్దున్న.
తీసింది బరకం తీయండి.
చాలా రకాలుగా
ఈ రోజున రైతన్న సేవలో మంచి ప్రభుత్వం. ఈ రోజున రైతులకి అండగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. రైతు బాగుంటేనే ప్రజలందరం కూడా బాగుంటాం, మంచి మనకి ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ అందుతుంది. ఈరోజు దేశ రైతు దేశానికి వెన్నెముక. ఆ రైతు బాగుండాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం రైతులకు అండగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి అందులో భాగంగానే ఈ రోజున అన్నదాత సుఖీభవ ద్వారా వాళ్ళ అకౌంట్లో మనం ఇరవై వేలు వేస్తామని చెప్పాం. మరి సెంట్రల్ కేంద్రం కలిపి మొదటి విడతగా ఏడు వేల రూపాయలు వేయటం జరిగింది. రెండో విడత ఏడు వేల రూపాయలు వేయటం జరిగింది. ఇంకా మూడో విడత కూడా ఆరు వేల రూపాయలు బ్యాలెన్స్ కూడా త్వర త్వరలోనే వేస్తామనేసి కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కొంచెం సైక్లోని ప్రభావాల వల్ల కొంత రైతులకు ఇబ్బంది కలిగింది. సో డెఫినెట్గా రైతుల్ని ఆదుకోవటానికి కూడా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ప్రభుత్వం రైతులకు అండగా ఉండేందుకు ఈ రోజున బరకాలు కానివ్వండి, టార్పలిన్ కవర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉచితంగా అందజేస్తుంది అనేసి కూడా రైతులకి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి గత ప్రభుత్వంలో రైతుల్ని చాలా నిర్లక్ష్యం చేశారు. ఎంతో కష్టపడి పండించినటువంటి పంటను కూడా సరిగ్గా కొనుగోలు చేయక వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టి చాలా తిప్పలు పెట్టారు, చాలా తిప్పించుకున్నారు. ఈ రోజున అట్లా కాకుండా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ధాన్యం పట్టిన ఇరవై నాలుగు గంటల్లోనే మరి రైతులకి మేము అన్ని కూడా వాళ్ళకి డబ్బులు ఇమీడియట్ గా అకౌంట్ లో వేయటం జరుగుతుంది. సో ఈ విధంగా ఎరువులను కూడా అన్ని అందుబాటులో ఇవ్వటం జరుగుతుంది. ఈ రోజున రైతన్న సంతోషంగా ఉంటేనే మన దేశం, రాష్ట్రాలు కూడా బాగుంటాయి. కాబట్టి రైతు ఆనందంగా ఉండే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు అనుకోని సైక్లోన్ కానివ్వండి, ఈ వర్షాల వల్ల కూడా కొంత ఇబ్బంది బాగా జరిగింది రైతులకి. సో వాళ్ళ తేమ శాతం మన రాష్ట్ర వ్యాప్తంగా సెవెంటీన్ చూపిస్తున్నాం క్వాలిటీది. సో మన వన్ పర్సెంట్ పెరిగే కొద్దీ కూడా ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. ఈ రోజున ధాన్యము ధర కూడా క్వింటాల్కి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. సో రైతులు అడిగేది ఏంటంటే మరి తేమ శాతం కొంచెం మాకు కన్సిడర్ చేయాలి, చూసి చేయమనేసి కూడా చెప్తున్నారు. సో డెఫినెట్ గా మేము గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి రైతులకి న్యాయం చేస్తామనేసి కూడా తెలియజేస్తున్నాం. జై రైతన్న, జై కూటమి ప్రభుత్వం.
నేన వావసాదాన్ వ్యక్రమత
ప్రజాపతిః పర్యగృహ్ణాత్.
అథో పంక్తిమేవ
అగ్నిర్వా ఏషా బ్రాహ్మణే ప్రవిష్ట
తామాత్మనోధినిర్మిమేతే
విదన్మే గోపాయేత్యాహ.
అన్నమేవేదేన స్పృణోతి
తస్య పశోర్మే గోపాయేత్యాహ.
నర్య ప్రజాం మే గోపాయేత్యాహ
మేవేదేన స్పృణోతి.
శుక్రస్య పశోన్మే గోపాయేత్యాహ
మేవేదేన స్పృణోతి.
సప్రథ సభాం మే గోపాయేత్యాహ
మేవేదేనేంద్రియస్వ స్పృణోతి.
అహే బుద్ధయ మంత్రం మే గోపాయేత్యాహ.
మేవేదేన.